పెద్దలందరికీ నమస్కారం అండి. నేను పేరు పేరున మళ్ళీ సమయం తీసుకోవట్లేదు, క్షమించాలి. వేటూరి గారి గురించి మాట్లాడడం కన్నా నేను రాసుకున్నవి ఆయన మీద చాలా ఇష్టంతో, ఇంతకన్నా గొప్ప వేదిక మళ్ళీ దొరకదేమో అన్న ఉత్సుకతతో, ఆ ఉద్వేగంతో నాలుగు మాటలు మీతో పంచుకుంటాను. తెలుగు పదానికి జన్మదినం అని నీవు అన్నమయ్యను కీర్తించినావు, కానీ తెలుగు పాట ప్రతి సంవత్సరం జరుపుకునే పుట్టినరోజు నీదే. నీ పాటకు మ్రోగిన మానసవీణలు ఎన్నో, పల్లవించిన మధుగీతాలు ఇంకెన్నో, రాలిపోయే పువ్వుకు కూడా రాగాలు నేర్పిన నీ సాహిత్యం చతికిలబడిన ప్రతి మనిషిని తట్టిలేపి గమ్యానికి చేరుస్తుంది. ఆమని హాయిగా పాడినా పాటే, కుక్కుకు అని కోకిల కూసినా పాటే, అసలు నీకు బ్రతుకే ఒక పాట. అవును, అంతులేని చరణాలకు ఆదిమంత్రమైన పల్లవి నీ పాట. శంకరా నాద శరీరాపర అని ఓంకార నాదానుసంధానం చేసినందుకో ఏమో అన్నిసార్లు నంది కరిల్లింది. శంకరా నాద శరీరాపరా అని ఓంకారనాదానుసంధానం చేసినందుకో ఏమో అన్నిసార్లు నంది నీ ముందు మోకరిల్లింది. నీ జిలిబిలి పలుకులకు ఉప్పొంగని గోదావరి లేదు, నీ జిగిబిగి పదములకు పులకించని యమహానగరి లేదు. ఓ మహాత్మా, వేణువై వచ్చావు భువనానికి, గాలివై గగనానికి పోయావు. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకంలో నీ పాటే బృందావనం. తెలుగునాట నీ కీర్తి శాశ్వతం, నీ పాట శాశ్వతం, నీ స్ఫూర్తి శాశ్వతం. వేటూరి సుందరరామమూర్తి అన్న పేరు ప్రతి తెలుగు గుండెపై పదహారణాల తెలుగు అక్షరాలతో లిఖించబడింది. తన పల్లవి గోదావరి అలల భాష, తన చరణం నిశ్చల వేదాంత ఘోష, అరవిరిసిన సన్నజాజుల అక్షరాలుగా, వసంతాలు వసివాడని పదాలుగా కూసిన కోకిల రాగం పాటకు పట్టిన యోగం. కాల శశికిరణం తన భావాలకు వ్యాకరణం, స్ఫురత్ కావ్య సంకలనం తన కవితా సంచలనం, రసహృదయాల కాగితాలపై తన ప్రతి తలపు కలమై రచించిన గీతాలు నిత్య నవనీతాలు. శివ డమరుక నాదాలను చిలికి చిలిపి శబ్దంగా పలికించిన సాహసి, తన దృక్కులు తన రుక్కులు ప్రకృతికి నైవేద్యాలుగా సమర్పించిన తాపసి. సీతమ్మవారు కన్నంతకాలం తన గీతమ్మవారు శాశ్వతం, రాముడున్నంతకాలం సుందర రాముడు శాశ్వతం. అవధానిని కాబట్టి ఒక పద్యంతో ముగిస్తాను, ఇంతకన్నా సమయం తీసుకోకుండా. ఏరీ సాటి విచిత్ర చిత్ర రచనా హేళా విలాసంబుగా, ఏరీ సాటి విచిత్ర చిత్ర రచనా హేళా విలాసంబుగా, ఓరీ అద్భుతమన్న శబ్ద వితతుల్ యోగాకృతిన్ గూర్చగా, తారాలోకము సన్నుతింప కవితా తత్వార్థమై సాగు వేటూరి నీ చరణంబులన్ బడెను ప్రౌఢోత్సాహమై పల్లవుల్.
ధన్య.